Hi friends, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసం 5వ తేదీ నాడు Simha rasi వారి జాతకుల యొక్క గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా Simha rasi వారి జాతకులు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, అలాగే వీరికి ఒకరితో మాత్రం తప్పక గొడవ జరుగుతుంది. అసలు వారు ఎవరో, గొడవ ఎలా జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, మీరు ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా ఏ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
Simha rasi వారి జాతకుల యొక్క గోచార ఫలితాలు జూన్ మాసంలో 5వ తేదీ నాడు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజు మీకు చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. మానసిక బాధల నుంచి విముక్తి పొందుతారు. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ఈ రోజున కష్టపడితే గనక ఖచ్చితంగా ప్రతిఫలితం అనుకూలంగా ఉంటుంది. మీ పై అధికారులు మీకు చాలా వరకు కూడాను సహాయ సహకారాలు అందజేసే రోజుగా ఈ రోజును చెప్పడం జరుగుతుంది. అలాగే కార్యాలయంలో వివిధ సవాళ్లు ఉంటాయి. అయినప్పటికీ మీ యొక్క పనితీరు బాగుంది అని ప్రశంసలు కూడా పొందుకోబోతున్నారు. అధికారుల దృష్టిలో మీ స్థానం చాలా బలంగా ఉంటుంది. తద్వారా కష్టపడి తమకంటూ ఒక పేరు తెచ్చుకునే రోజుగా Simha rasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. ఇక Simha rasi జాతకులు వ్యాపారస్తులు కోరికలు వారి వారి రంగాల్లో బలంగా ఉంటాయి. తద్వారా మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లగలుగుతారు. మీ వ్యాపారంలో విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మాసం ప్రారంభంలో మీ వ్యాపారంలో విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ విజయ అవకాశాలు ఈ రోజున ఎక్కువగా ఉన్నా ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటుంది. కావున జాగ్రత్త. ఆదాయం బాగుంటుంది. అయినప్పటికీ ఖర్చులు అదుపులో ఉంచుకోండి. మీ ఆరోగ్య పరిస్థితుల్లో హెచ్చు తగ్గులు ఉండవచ్చును. వివిధ కార్యకలాపాలు లేదా ప్రభుత్వ పనుల కారణంగా మీకు చాలా వరకు కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులు విద్యలో హెచ్చు తగ్గులు ఎదుర్కొంటారు. కావున కష్టపడి చదవండి. దురలవాట్లకు లోను కావద్దు. ఎవరైనా సరే వేరే దారి వైపు మిమ్మల్ని మళ్లించే ప్రయత్నం ఈ రోజున ఎక్కువగా చేస్తారు. కావున వీలు కుదిరినప్పుడల్లా కూడాను ఒంటరిగా మీ పనిని మీరు చూసుకుంటూ ఏకాగ్రతగా చదువుకోవడం చాలా ఉత్తమం. ప్రేమ వివాదాలు రెండు కూడా ఈ రోజు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుటుంబ జీవితం పరంగా చూస్తే గనక Simha rasi వారి జాతకులకు ఈ రోజున సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఈ రోజున చాలా తక్కువ సమయాన్ని గడుపుతారు. శనిగ్రహం 10వ ఇంట్లో కూర్చొని 12వ, 4వ, 7వ గృహాలపై దృష్టి ఉంటుంది. కావున సూర్యుడు 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. శనిగ్రహము సూర్యుడిపై పూర్తి దృష్టి కలిగి ఉంటాడు. కాబట్టి ఈ రోజున మీ తండ్రితో జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే ఇది మీ ఇద్దరిని కూడా ప్రభావితం చేస్తుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన బుధుడు 11వ ఇంట కుజుడు రాహుతో కలిసి ఉన్నాడు. దీనివల్ల కుటుంబ సభ్యులతో వాగ్వివాదాల కారణంగా కుటుంబ శాంతికి కాస్త భంగం కలుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమంగా Simha rasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. మీరు చాలా వరకు ఓర్పు, సహనంతో ఉండండి. చాలా సమన్వయం చేసుకుంటూ బంధాలను ముందుకు తీసుకుని వెళ్లడం ఉత్తమం. తండ్రి గారితో జరిగే గొడవ మీ బంధానికి చాలా వరకు కూడాను చాలా ఇబ్బందులు కలగ చేస్తుంది. అలాగే మీకు మానసిక సంతృప్తి లేకుండా చేస్తుంది. తండ్రి గారి పట్ల ఎంతో ప్రేమ ఎక్కువ తులారాశి వారి జాతకులకు. అయినప్పటికీ పరిస్థితులు ఈ విధంగా వస్తున్నాయి. కావున వారితో మాట పట్టింపులకు దిగవద్దు, తగాదాలకు పూనుకోవద్దు. నా తండ్రే కదా అని చెప్పి పట్టించుకునే ప్రయత్నం చేయకుండా పక్కకు విడిచిపెట్టేయండి. మాట అన్నారు కదా అని చెప్పి మాటను పట్టుకుని వేలాడ్డం, వీరితో గొడవ జరుగుతుంది అన్నాము కదా అని చెప్పి తండ్రి గారితో మాట్లాడడం మానేయమని కాదండి. ఎంతలో మాట్లాడాలో అంతగా మాట్లాడండి, ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. మీరు చాలా వరకు కూడా ఆవేశం, కోపం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇప్పటి ఈ పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడాను ఈ కోపం దిశగా అధః పాతాళానికి తొక్కేస్తాయి. కాబట్టి ఈ విషయంలో ఎంత లేదన్నా Simha rasi వారి జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిందే అంటూ జ్యోతిష పండితులు సైతం తెలియచేస్తున్న అంశము. సోదరులు మరియు సోదరీమణుల వైఖరి కారణంగా సహకారం బాగుంటుంది. అలాగే దేవగురువు బృహస్పతి వల్ల కుటుంబ సభ్యుల సమస్యల నుంచి కాస్త ఉపశమనమైతే కలుగుతుంది. అలాగే అనుకూలమైన పరిస్థితులు కూడా ఈ రాశి వారికి గురుడు ప్రభావితం చేస్తాడు. కుటుంబంలో సామరస్యం నెలకొంటుంది. అలాగే వృత్తిపరంగా Simha rasi వారి జాతకులకు చాలా అనుకూలము. అలాగే 10వ ఇంటికి అధిపతి అయిన శని ఇప్పుడు మొత్తం కూడాను ఈ రోజున 10వ ఇంట్లోనే కనిపిస్తున్నాడు. కావున అనుకూల ఫలితాల కోసం చాలా కష్టపడాలి. ఉద్యోగంలో పనితీరు దృష్టి అంతా మెరుగుదల వైపు ఉండాలి. కృషి బలంగా ఉంటుంది. ఈ రాశి వారి జాతకులు వివిధ రకాల పరిస్థితులను దృఢంగా ఎదుర్కొంటారు. వేర్వేరు సమయ పాలనలో వీరు పని ఒత్తిడిని అనుభవిస్తారు. కానీ మీరు సవాళ్లను పక్కన పెట్టి సానుకూల ఫలితాలు ఇచ్చే విషయాల కోసం మాత్రమే పని చేస్తారు. ఈ రోజున అలాగే మీ నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ఆదాయ ప్రవాహం బాగుంటుంది. అలాగే కొంతమంది Simha rasi వారి జాతకులకు మీ యొక్క సహోద్యోగులు మరియు కస్టమర్లతో సమస్యలు ఉండవచ్చును. మీ యొక్క కెరియర్లో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి మరియు కొన్ని సర్టిఫికేషన్ కోర్సులు చేయడానికి కొత్త కార్యక్రమాలు ప్రారంభించేందుకు కొంతమంది Simha rasi వారి జాతకులు మీ యొక్క సహోద్యోగులు మరియు కస్టమర్లతో సమస్యలు ఉండవచ్చును. మీ యొక్క కెరియర్లో కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి మరిన్ని కొత్త సర్టిఫికేషన్ కోర్సులు చేయడం వంటి కొత్త కార్యక్రమాలు ప్రారంభించేందుకు ఇది మంచి సమయము. ఈ రోజున పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతూ ఉన్నారు. అలాగే మీ యొక్క తెలివిలో లోపభూయిష్టంగా ఉండవచ్చును ఈ రోజున. అలాగే పని వద్ద వాదనలు మరియు అహం యొక్క ప్రదర్శనలు నివారించడానికి ప్రయత్నించండి ఈ రోజున. సహోద్యోగుల యొక్క మద్దతు మీకు చాలా వరకు కూడాను సపోర్టివ్ గా ఉంటుంది. అలాగే వ్యాపారం చేసే Simha rasi వారి జాతకులు విస్తరణకు బదులుగా స్థిరత్వంపై దృష్టి పెట్టండి. వ్యాపారాన్ని తెలివిగా నిర్వహించడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. కొత్త ఆర్డర్లు మరియు కస్టమర్లు వెల్లువెత్తడంతో ఈ రోజు నుండి ఆదాయ ప్రవాహం మరియు రాబడి వృద్ధిలో ఉంటుంది. మీ ఉత్పత్తి సేవా మార్కెట్ వాటాను పెంచుకోవడానికి మీ నాయకత్వం మీకు చాలా వరకు సహాయం చేస్తుంది. వ్యాపార భాగస్వామ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి ఈ రోజున. ఈ కాలంలో మీ లాభాలు ఎక్కువగా ఉండవచ్చు. మీరు పెరిగిన స్పష్టతతో వ్యాపారంలో స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో లిక్విడిటీ కూడా మెరుగుపడుతుంది. ఇది మీ వర్కింగ్ క్యాపిటల్ అవసరాలకు మద్దతుని ఇస్తుంది. ప్రభుత్వ నియమాలు, నిబంధనలు అన్ని కూడా ఈ రోజున మీ వ్యాపారానికి ప్రయోజనం చేకూరుస్తాయి. అలాగే వ్యాపార పరంగా మీ ఆశయాలు కూడా ఈ రోజు నుండి మరింతగా విస్తరిస్తాయి. వ్యాపారం కూడా పెరుగుతుంది. కొంతమంది వ్యక్తులతో ఢీకొనే అవకాశాలు గొడవలకు దారితీస్తాయి ఈ రోజున. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వారికి వారుగా వచ్చి మీతో తగాదాలు పెట్టుకుని మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. కావున ఆ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. మీ పనిలో మీరు ఫోకస్ స్థాయిలను ఎక్కువగా చేసుకోండి. మీ వ్యాపారంలో కొత్త ఎత్తులను సాధించండి. విజయం రేటు ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం కోసం కొత్త వ్యక్తులను నియమించుకోవడంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద చూస్తే Simha rasi వారి జాతకులకు ఈ జూన్ మాసం 5వ తేదీ చాలా బాగుంటుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గొడవలకు దిగవద్దు, కోపాన్ని పెంచుకోవద్దు, ఆవేశపూరిత నిర్ణయాలు కూడా అసలే తీసుకోవద్దు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.